Hi friends, welcome to T F C Media Planet Leaf. సకల శాస్త్రాలు సమస్త వేదాలలో వినాయకుడి గురించి ఎంతో విశేషంగా చెప్పబడి ఉంది. కార్యసిద్ధి, తెలివి, సకల సంపదలు ప్రసాదించే శక్తిగా వినాయకుడి గురించి వివరించాయి. అయితే అటువంటి మంగళ స్వరూపానికి మొత్తం పదహారు అవతారాలున్నాయని ముందు వీడియోలో చెప్పుకున్నాము. అంతేకాదు, వాటిలో ఎనిమిది రూపాలు ఎలా ఉంటాయి, వాటిని పూజించడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో మిగిలిన ఎనిమిది రూపాలతో పాటు అసలు వినాయకుడి అవతారాలు ఎన్ని ఉన్నాయో కూడా చూద్దాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా స్వామి తొమ్మిదవ రూపం విఘ్న గణపతి. ఈ రూపంలో పది చేతులుంటాయి. వినాయకుడి అసలు స్వభావమైన విఘ్ననాశనం ఈ రూపంలో మెండుగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఆ స్వామిని కొలవడం వల్ల ఎంతటి అసాధ్యమైన పనైనా సుసాధ్యమవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. షోడశ రూపాలలో పదవ రూపం క్షిప్రగణపతి. ఈ రూపంలో నాలుగు చేతులుంటాయి. కుడివైపు చేతులలో దంతం, రత్నఖచిత సువర్ణ కుండ ఉంటాయి. ఎడమవైపున్న చేతులలో కలపవృక్షపు తీగ, అంకుశం ఉంటాయి. క్షిప్ర గణపతిని పూజించిన వారి అభీష్టాలన్నీ ఖచ్చితంగా తీరుతాయి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు క్షిప్ర గణపతి నోము నోచడం వల్ల భర్తకు ఉద్యోగ వ్యాపారాలలో మంచి పురోగతి లభిస్తుందని, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటారని పండితులు చెబుతున్నారు. ఇక వినాయకుడికి ఉన్న పదకొండవ రూపం హేరంభ గణపతి. ఈ రూపంలో పది చేతులు కలిగి ఉంటాడు. కుడివైపున్న చేతులలో అభయముద్ర, కత్తి, అక్షమాల, గొడ్డలి, మోదకం ఉంటాయి. ఇక ఎడమ వైపున్న చేతులలో వరద హస్తముద్ర, విరిగిన దంతం, అంకుశం, ముద్గరం, పాశం ఉంటాయి. ఎక్కువగా ప్రయాణాలు చేసేవారు హేరంభ గణపతిని పూజించడం వల్ల ఎటువంటి ఆపదలు కలుగకుండా సురక్షితంగా గమ్యాలను చేరుకుంటారు. అందువల్ల వివిధ ప్రాంతాలు, దేశ విదేశాలు తిరిగే యాత్రికులు, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్లు, పైలట్ల వంటి వారు హేరంభ గణపతిని పూజించడం ఎంతో మంచిదని పండితులు చెబుతున్నారు. షోడశ రూపాలలో పన్నెండవ రూపం లక్ష్మీ గణపతి రూపం. సకల సంపదలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించే దివ్యమంగళ రూపం లక్ష్మీ గణపతి రూపం. నిష్ఠగా భక్తి శ్రద్ధలతో ఈ స్వామిని ఉపాసించిన వారు తప్పకుండా అపర కుబేరులవుతారని పండితులు చెబుతున్నారు. అయితే ఈ స్వామిని ఉపాసించడం అంత సులువు కాదని కూడా చెబుతున్నారు. ఈ వరుసలో వచ్చే పదమూడవ రూపం మహాగణపతి రూపం. ఈ స్వామికి పది చేతులుంటాయి. కుడివైపున్న చేతులలో బాణం తొడిగిన వేళ్లు, మొక్కజొన్న కంకి, విరిగిన దంతం, పద్మం, కలువ ఉంటాయి. ఎడమ వైపున్న చేతులలో చక్రం, పాశం, గద, వరికంకి, రత్నఖచిత కలశం ఉంటాయి. ఈ స్వామిని పూజించడం వల్ల విఘ్నాలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి.
ఇక పద్నాలుగవ రూపం విజయ గణపతి. ఈ రూపంలో నాలుగు చేతులుంటాయి. కుడివైపున్న చేతులలో పాశం, విరిగిన దంతం ఉంటాయి. ఎడమవైపు అంకుశం, మామిడి పండు ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా ముందుగా విజయ గణపతిని పూజించడం వల్ల ఆ పనిలో తప్పక విజయం సొంతం చేసుకుంటారు. షోడశ రూపాలలో పదిహేనవ రూపం నృత్య గణపతి రూపం. నాలుగు చేతులు కలిగిన ఈ రూపంలో కుడివైపు పాశం, అప్పాలు, ఎడమవైపు అంకుశం, విరిగిన దంతం ఉంటాయి. ఈ స్వామిని పూజించడం వల్ల అమిత ఆనందం కలుగుతుంది. నాట్యం నేర్చుకునేవారు నృత్య గణపతిని పూజించడం వల్ల వారికి త్వరగా నాట్య భంగిమలన్నీ వస్తాయి. ఇక ఆఖరి పదహారవ రూపం ఊర్ధ్వ గణపతి. ఏదైనా కారణం చేత కోర్టుల చుట్టూ తిరిగేవారికి ఆ బాధలన్నీ తప్పుతాయి. అలాగే కారాగార శిక్షలు పడకుండా ఉంటాయి. ఒకవేళ అప్పటికే పడ్డవాళ్లు పూజించడం వల్ల శిక్ష తగ్గి త్వరగా విడుదలయ్యే అవకాశం ఉంది. మరోమారు తప్పు చేయమని ఊర్ధ్వ గణపతి ముందు మొక్కుకుని ఆ విధంగా ఉండగలిగితే చేసిన పాపాలన్నీ తొలగించే శక్తి ఆ స్వామికి ఉందని పండితులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.